Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి పప్పు చెకోడీలు. మనకి చిన్నప్పుడు ఎంతో నచ్చే ఈ పప్పు చెడి చెకోడీలు సింపుల్గా నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కడాయిలో ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, ఫుడ్ కలర్ వేసుకొని మూత పెట్టి వాటర్ని అయితే మరిగే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ బియ్యం పిండిని అయితే తీ తీసుకున్నాను. మళ్ళీ అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ మైదా పిండిని అయితే తీసుకున్నాక ఇక్కడ వాటర్ అయితే నాకు బాగా మరిగిపోయింది. మరిగినాక ఇలాగ చూడు కలుపుకొని ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని మొత్తం పిండిని అయితే యాడ్ చేసి ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం కలిపినాక కొద్దిగా చల్లారాలి. వేడిగా ఉంది బాగా అనేసి కాసేపు చల్లారబెట్టినాక చపాతీ పిండిలాగా పిసికి ఉండలా చేసి ఒక తడి క్లాత్ పైన పెట్టి హాఫ్ అన్ అవర్లా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఫ్లోర్ పైన కొద్దిగా పిండిని అయితే వేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని, మీకు ఎక్కువ పలచగా కావాలంటే ఎక్కువ పలచగా, లేకపోతే నార్మల్ కావాలి. నాకైతే మీడియం సైజులో అయితే నేను చేసుకున్నాను, మరీ చిన్నవి కాక మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకొని ఇక్కడ శనగపప్పునైతే నానబెట్టి మొత్తం వాటర్ అంతా ఇంగిపోయినట్టుగా తుడుచుకున్న శనగపప్పునైతే వేసుకొని మొత్తం ఈ పిండిలో అయితే అద్ది ఇలా చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్ షేప్లో అయితే చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతావి కూడా అంతే అలా ఒక్కొక్కటిగా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఆయిల్ వేడైనాక ఒక్కొక్కటిగా ఆయిల్ వేసుకుంటే చాలండి. ఇక్కడ చూపించిన వరకు మీడియం ఫ్లేమ్లో అయితే ఆయిల్ పెట్టుకొని మొత్తం వేయించుకోవాలి. ఇలా కాస్త వేగినాక ఒక్కసారి తిప్పుకుంటే మొత్తం తిప్పుకున్నాక ఫైనల్గా నాకు ఇలా గోల్డెన్ ఫ్లవర్ కలర్ వచ్చే వరకు అయితే వేయించినండి. వేయించినాక తీసి పక్కన పెట్టుకున్నాను. అంతేనండి, మనకి చెకోడీలు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను ఇంకా చాలా వీడియోస్ అయితే పెట్టడానికి వీలు.